అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. సూటిగా సుత్తి లేకుండా చాలా క్లియర్గా తెలుసుకుందాము. గోచార ఫలితాలు గోచార ఫలితాలు అనేది మిశ్రమంగా ఉన్నాయండి. వీళ్ళకి మీ ఖర్చులు అయితే బాగా పెరిగిపోతాయి. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి మీరు. మీరు ముందుగా మీ డబ్బుని ఎలా ఉపయోగించాలో మీరు శ్రద్ధ వహించండి. ఒక బడ్జెట్ అయితే వేసుకోండి. లేదంటే మీకు ఇబ్బంది కలిగించే సవాళ్ళు అయితే వస్తూ ఉంటాయి. మీరు మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. బయట పదార్థాలు తినకుండా ఉండటం చాలా మంచిది మీకు. ఈ నెల మీరు ఉద్యోగ వ్యవహారాల్లో తెలివిని అయితే ప్రదర్శిస్తారు. కానీ అతి తెలివి ప్రదర్శించడం ప్రమాదకరం. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా పనిచేయండి చాలు. అతి తెలివి అయితే వద్దు. అప్పుడు పెద్ద సమస్యలు తలెత్తకుండా ఉంటాయన్నమాట. వ్యాపారులకు ఈ నెల వ్యాపార ఖర్చులు అయితే పెరుగుతాయి. అయితే కొన్ని కొత్త వ్యాపార భాగస్వామ్యాలు ఏర్పడతాయి. విదేశాల నుండి ధనం కూడా వస్తుంది. వ్యాపారం విస్తరిస్తుంది మీది. ప్రేమ సంబంధాలకు ఈ నెల అద్భుతమైనది కావచ్చు. ముఖ్యంగా నెల చివరి సగం మరింత ఆహ్లాదజనకంగా అయితే ఉంటుంది. మీకు కొన్ని వైవాహిక సమస్యలు అయితే ఉంటాయి. కానీ కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. విద్యార్థులకు ఈ నెల సౌమ్యంగా ఉంటుంది. కానీ మీరు కష్టపడి మీరు మీ చదువుపై మంచి ఫలితాలు అయితే పొందగలరా లేదా అనేది మీ చదువుపైనే ఆధారపడి ఉంటుంది. అది కుటుంబ జీవితంలో పరస్పర సామరస్యం అయితే లోపిస్తుంది. కానీ ప్రేమ అలాగే ఉంటుంది. కుటుంబంలో ప్రేమ చాలా ముఖ్యమైనది. కాబట్టి మీరు మీ కుటుంబాన్ని కలిసి ఉంచడానికి నిరంతర ప్రయత్నాలు చేయాల్సి అయితే వస్తుంది. కుటుంబ జీవితం గురించి చూసుకుంటే ఒడిదుడుకులతో ఈ నెల పరస్పర అనురాగం వికటిస్తుందని చెప్పొచ్చు. అస్సలు బాగోదు మీకు. ఈ నెల ప్రారంభంలో బుధుడు రెండో ఇంట్లో ఉంటాడు. ఇది మీ కుటుంబాన్ని ఏకం చేయడంలో కీలక పాత్ర అయితే పోషిస్తుంది. మీరు మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది మీ కుటుంబ జీవితానికి ఆనందాన్ని అయితే ఇస్తుంది. మీ సంబంధాల గురించి మీకు తెలియజేస్తుంది. కుటుంబంలో తీపి తీపిగా మాట్లాడే వ్యక్తులు ఉంటారు. కానీ మీ కోప వైఖరి వల్ల కొన్నిసార్లు సమస్యలు అయితే వస్తాయి. కాబట్టి మీరు కోపాన్ని పక్కన పెట్టండి. మీ కుటుంబ అభివృద్ధి గురించి మాత్రమే ఆలోచించుకోండి. కేతు శుక్రుడితో నాలుగో ఇంట్లో ఉంటాడు. కుజుడు బృహస్పతి దృష్టిలో ఉంటుంది. కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ పరిస్థితి క్రమంగా అది తగ్గుతుంది. మీ తల్లి గారి అనారోగ్యం పూర్తిగా దెబ్బతింటే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆమెను జాగ్రత్తగా చూసుకోండి. నాలుగో ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ నెల మొదటి అర్ధ భాగంలో రెండో ఇంట్లోకి మరియు సెప్టెంబర్ ఇరవై మూడున నాలుగో ఇంట్లోకి మారటం వలన కుటుంబ జీవితంలో సంతోషకరమైన అనుభూతి మళ్ళీ వస్తుంది. మీరంతా ఉల్లాసంగా అయితే ఉంటారు. మీ సోదరులు సోదరీమణులు మీకు పూర్తిగా మద్దతు అయితే ఇస్తారు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారైతే ఈ తరుణంలో ముందడుగు వేయటమే కాకుండా ఇంట్లో కూడా సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ ఇంట్లో పార్టీకి ప్లాన్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా మంది అతిథులు రాక మీ అందరికీ సంతోషాన్ని ఇస్తుంది. వృత్తి ఉద్యోగాల గురించి తెలుసుకుంటే కాస్త ఫలవంతంగా అయితే ఉంటుందని చెప్పొచ్చు. రాహువు ఈ మాసంలో పదో ఇంట్లో ఉంటాడు. మీరు ప్రతిదీ వేరే విధంగా చేయాలనుకుంటారు. కొన్నిసార్లు మీ అంశం మీకు విజయాన్ని తెస్తుంది. కాబట్టి సరళమైన మార్గాన్ని ఎంచుకొని కష్టపడి పనిచేయండి. ఎవరిని చులకనగా అయితే మాట్లాడకండి, లేదా ఎవరితోనూ కోపంగా మాట్లాడకొద్దు. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దు మీరు. ఇది ఉద్యోగంలో మంచి ఫలితాలు సాధించడంలో మీకు సహాయపడుతుంది. పదో ఇంటికి అధిపతి ఈ నెల మొత్తం పన్నెండో ఇంట్లో ఉంటాడు. అదనపు ప్రయాణాలు లేదా విదేశాల్లో పనిచేయడం సాధ్యమవుతుంది. మీరు చాలా బిజీగా ఉంటారు. దీనివల్ల కుటుంబంతో తక్కువ సమయం అయితే గడుపుతారు. ఆరో ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ మాసమంతా మీ మొదటి ఇంట్లో ఉంటాడు. దీనివల్ల మీరు మీ పనిపై దృష్టి సారించి కష్టపడి పనిచేస్తారు. వ్యాపార విషయానికి వస్తే ఏడవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి పన్నెండో ఇంట్లో ఉండటం వలన కొత్త విదేశీ వ్యాపార సంబంధాలు అయితే ఏర్పడతాయి. మీకు విదేశీ వాణిజ్యం గణనీయమైన కార్పొరేట్ విజయానికి దారితీస్తుందని చెప్పొచ్చు. కుజుడు మొదటి ఇంట్లో కూర్చొని ఏడో ఇంటిని చూడటం ద్వారా మీరు మీ దూకుడు మరియు కోపాన్ని అరికట్టవలసి ఉంటుంది. లేదంటే మీ వ్యాపారానికి సమస్యలు అయితే వస్తాయి. తొమ్మిదో ఇంట్లో శని తన స్వంత రాశిలో తిరోగమనంలో ఉన్నందున అదృష్టం క్రమంగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ పనిని పూర్తి చేయడం ప్రారంభమవుతుంది. మీ ఆగిపోయిన పనులు కూడా తిరిగి ప్రారంభమవుతాయి. మీరు క్రమంగా మీ కెరియర్లో విజయం సాధించే అవకాశం ఉంది. కోపాన్ని అయితే అదుపులో ఉంచుకోండి. ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. బృహస్పతి ఈ నెల అంతా కూడా పన్నెండవ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల మీరు మంచి అవసరమైన విషయాలపై మాత్రమే ఖర్చు చేస్తారు. కొందరు మతపరమైన విధానాలు కూడా ఖర్చు చేస్తారు. ఈ నెల మొదటి భాగంలో సూర్యుడు మూడో ఇంట్లో కూర్చున్నాడు. ప్రభుత్వ రంగంలో లాభాల అవకాశాలు అయితే వస్తాయి. కాబట్టి శని మీ విధికి అధిపతిగా తన స్వంత రాశి యొక్క తొమ్మిదో ఇంట్లో ఉండి అక్కడి నుండి పదకొండవ ఇంటిని చూస్తున్నాడు. మీ ఆదాయం అయితే స్థిరంగానే ఉంటుంది. మీ ఆర్థిక ఇబ్బందులు కూడా తగ్గుతాయి. మీ రాశికి అధిపతి అయిన బుధుడు ఈ నెల మొదటి భాగంలో మీ రెండో ఇంటి ద్వారా మరియు రెండో అర్ధ భాగంలో మీ నాలుగో ఇంటి ద్వారా సంచారం చేయడం ద్వారా మీకు ఆనందాన్ని, డబ్బును తెస్తాడు. మీరు ఈ నెలలో కొత్త ఇల్లు కా లేదా కారు లేదా రియల్ ఎస్టేట్ ప్లాంట్స్ లాంటివి కొనుక్కోలు కొనుక్కోవచ్చు అనమాట. మీరు టెక్నిక్స్ ద్వారా వ్యాపారంలో లాభాలు అయితే పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు తగిన సలహా తీసుకుంటే నెల ద్వితీయార్థంలో స్టాక్ మార్కెట్లో కూడా పెట్టుబడి పెట్టవచ్చు. అవి కూడా లాభాలు పాఠాలు లాభాల్లో నడుస్తూ ఉంటాయి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఈ మాసం మామూలుగానే ఉంటుంది. దీనికి కారణం మీ రాశికి అధిపతి అయిన బుధుడు మంచి స్థితిలో ఉండటమే. ఇది మాస ప్రారంభంలో రెండో రెండో ఇంట్లో ఉంటుంది. తర్వాత నాలుగో తేదీ నుంచి మూడో ఇంట్లో సూర్యునితో కలిసి ఉంటుంది.
శని యొక్క పూర్తి దృష్టి మరియు బుధుడు సెప్టెంబర్ ఇరవై మూడు నుండి మంచి స్థితిలో ఉంటాడనమాట. సూర్యుడు కేతువుతో కన్యారాశిలో ఉంటాడు. తత్ఫలితంగా ఈ మాసం యొక్క రెండో భాగంలో రాశి అధిపతి బాధించబడతాడనమాట. ఈ రాశిలో ఆరో ఇంటికి అధిపతి అయిన కుజుడు ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. మీరు చర్మ సంబంధి సంబంధించిన చర్మ సమస్యలు ఎక్కువగా వస్తాయి. మీకు రక్తపోటు, బీపీ లాంటివి ఎక్కువగా ఉంటాయి ఈ నెలలో. సమయానికి అన్ని చూసుకోండి, పౌష్టికాహారం తీసుకోండి, ఆరోగ్యకరమైన దినచర్య అయితే అనుసరించండి. మీ ఆరోగ్యానికి ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధానికి వస్తే మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే ఈ నెల మీకు చాలా సంతోషంగా ఉంటుంది. ఐదో ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల మొదటి భాగంలో నాలుగో ఇంట్లో కేతువుతో ఉంటాడు. అంగారకుడు బృహస్పతి యొక్క దృష్టి దానిపై ఉంటాడు. ఇది మీ ప్రియురాలితో అసాధారణ మార్గాల్లో సంభాషించడానికి కారణమవుతుంది. మీరు వారి కోసం ప్రతిదీ చేస్తారు. వారి గురించి అనేక రకాల ఆలోచనలు కూడా చేస్తూ ఉంటారు. ఇందులో సానుకూల మరియు ప్రతికూల ఆలోచనలు రెండూ ఉంటాయి. మీరు మీ ఆలోచనలు అదుపులో ఉంచుకోవటానికి, మీ ప్రేమకు ప్రాధాన్యత ఇవ్వడానికి ప్రయత్నించండి. తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదిన శుక్రుడు తులారాశిలోకి ఐదో ఇంట్లో ప్రవేశిస్తాడు. ఇది మీ ప్రేమ సంబంధాలను మరింతగా పెంచుతుంది. మీ సంబంధం మరింత ప్రేమభరితంగా మారుతుంది. మీ ఇద్దరి మధ్య పరస్పర సమన్వయం మరింత ప్రభావవంతంగా అయితే ఉంటుంది. సన్నిహిత సంబంధాలు మరింత ప్రబలంగా మారే అవకాశం ఉంటుంది. మీరు మీ సంబంధం గురించి మరింత అవగాహన కలిగి ఉంటారు. దాని దాని భవిష్యత్తుని పరిగణలోకి తీసుకుంటారు. వివాహితుల గురించి చూస్తే హింసాత్మక స్వభావం వల్ల కుజుడు మిథునంలోని మొదటి ఇంట్లో అంటే మీ రాశిలో ఉండి అక్కడి నుంచి ఏడో ఇంటిని చూడటం వల్ల మీరు ఈ నెలలో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. మీకు మీ భాగస్వామికి మరిన్ని విభేదాలు అయితే వస్తాయి. మీరు ఒకరినొకరు వ్యంగ్యంగా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. మీరు మరింత దూకుడుగా, కోపంగా మాట్లాడతారు. ఇది మీ సంబంధానికి హానికరం. విడిపోయే సూచనలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి మరింత మతపరమైన వ్యక్తిగా మారిపోతుంది. ఇంట్లో పూజలు నిర్వహిస్తారు. మీరు ఇందులో వారిని చేరదీసి వారు ఏమి చేయాలో తెలుసుకోవటం ద్వారా వారికి సహాయం చేయండి. వారి భావోద్వేగాల గురించి కూడా వారితో మాట్లాడటానికి సమయం కేటాయించండి. మీ ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి. మీరు వినయంగా మాట్లాడటం ద్వారానే మటుకు సంబంధం నిలుస్తుంది, లేకపోతే విడిపోయే అవకాశాలు ఎక్కువ. విద్యార్థులకి ఎలా ఉంటుందంటే లక్ష్యాన్ని సాధించడానికి అయితే కష్టపడాల్సి వస్తుంది. తక్కువ విద్యను అభ్యసించిన విద్యార్థులు పరీక్షలో విజయం సాధించడం చాలా కష్టం. కాబట్టి ఓపిక పట్టండి. విజయం సాధించడానికి అధ్యయనాలపై ఎక్కువ సమయం వెచ్చించండి. ఉన్నత విద్యలో ఉన్న విద్యార్థులు తమ ప్రాజెక్టులు, రికార్డులు మరియు రెగ్యులర్ డ్యూటీలు వంటి వాటి కార్యకలాపాలు పూర్తి చేయడంలో చాలా జాప్యం అయితే ఎదుర్కొంటారు. విద్యార్థులకి బాగోదు. కరెక్ట్ చెప్పాలంటే మిధున రాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏంటంటే ప్రతిరోజు శ్రీరామ రక్ష సూత్రాన్ని జపించుకోండి. శుక్రవారం నాడు నూట ఎనిమిది స్ఫటిక జపమాలతో మహాలక్ష్మి మంత్రాన్ని పఠించండి. లేదంటారా ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేయండి. ఈ వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.